జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వెంటనే విడుదల చేయాలి. నియమించాలి 12వ పిఆర్సీని వెంటనే. నియమించాలి 12వ పిఆర్సీని వెంటనే. విడుదల చేయాలి 4 డిఏలను వెంటనే. మధ్యంతర 30% వెంటనే. ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ఐఆర్ 30% వెంటనే
12వ పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలి. పెండింగ్ బకాయిలు వెంటనే వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిపిఎస్ ను వెంటనే, సిపిఎస్ ను వెంటనే.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. రద్దు చేయాలి జీపీఎస్ వెంటనే. రద్దు చేయాలి జీపీఎస్ వెంటనే. అమలు చేయాలి పిఆర్సీని వెంటనే. అమలు చేయాలి 12వ పిఆర్సీని వెంటనే. ప్రకటించాలి 30% ఐఆర్ వెంటనే. ప్రకటించాలి 30% ఐఆర్ వెంటనే. విడుదల చేయాలి 4 డిఏలను వెంటనే. విడుదల చేయాలి 4 డిఏలను వెంటనే. ఏపీటీఓ ఏపీటీఓ జిందాబాద్ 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 జిందాబాద్. వెంటనే నియమించాలి 12వ పిఆర్సీని వెంటనే. విడుదల చేయాలి 30% ఐఆర్ వెంటనే. విడుదల చేయాలి 30% ఐఆర్ వెంటనే. ఉపసంహరించుకోవాలి అదనపు బుక్లెట్ విధానాన్ని వెంటనే. ఉపసంహరించుకోవాలి అదనపు బుక్లెట్ విధానాన్ని వెంటనే. ఏపీటీఓ ఏపీటీఓ ఇప్పటికే ఆలస్యమైంది. ఆర్డీఓ గారు వెళ్తారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, సిపిఎస్ ని వెంటనే, సిపిఎస్ ని వెంటనే, 12వ పిఆర్సీ కమిటీని వెంటనే, 4 డిఏలను వెంటనే. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
మీరు అందరూ ఇటు వచ్చేయండి సార్. సరే. కళ్యాణదుర్గం ఉమ్మడి కళ్యాణదుర్గం జోన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిరసన ఏపీ నిరసన వారోత్సవాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి పాతిరెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు బొమ్మయ్య గారు, జిల్లా పూర్వాధ్యక్షులు వెంకటేశ్వర గారు, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీ కృష్ణ గారు, ఇతర సీనియర్ నాయకులు, 6 మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మరి జిల్లా కౌన్సిలర్లు, అదేవిధంగా విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున మరి ఉద్యమం తెలియజేస్తూ, మరి మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజుల నుంచి భారీ ఎత్తున ప్రభుత్వంకి అయితే టైం ఇచ్చాము. టైం ఇచ్చిన తర్వాత కూడా మరి ఏమాత్రము చలనం లేకుండా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చాలా విజయవంతం చేస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున జిల్లా శాఖ పక్షాన ఉద్యమం తెలియజేస్తూ, మరి అదేవిధంగా రేపటి రోజు కూడా మన స్థానిక ప్రజాప్రతినిధి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రార్థన చేయడానికి కూడా ఇన్ఫర్మేషన్ గ్రూప్ లో పెట్టడం జరుగుతుంది. రేపు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ వెళ్ళి ఇస్తాం. మరి దాంతో మరి రేపు జిల్లా స్థాయిలో కూడా కార్యక్రమం ఉంది. మరి జిల్లా స్థాయిలో రేపు ఉదయం 5 గంటలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసి వెళ్తున్నాం కాబట్టి అందరూ కూడా కార్యక్రమం చేసి విజయవంతం చేయాలని పిలుపునిస్తూ, మరి ఇప్పుడు మరి కుందుర్పి జోన్ బాధ్యులు గవర్నర్ బొమ్మయ్య గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి పాతిరెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వర అన్న గారికి, అదేవిధంగా 6 మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు ఉద్యమ తెలియజేస్తూ, మిత్రులారా, మరి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ నిరసన వారంలో భాగంగా మరి 11 నుంచి 17వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో మరి ఈరోజు పాఠశాల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఈ నిరసన కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు పాత తాలూకా కేంద్రాల్లో మరి ఈ నిరసన కార్యక్రమానికి మీరందరూ హాజరు కావడందుకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనకందరికీ తెలిసిన విషయమే, మరి గత ప్రభుత్వంతో పోరాటం చేసి మరి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మరి ఈ ప్రభుత్వం దాదాపుగా 15 నెలలు గద్దెనెక్కి ఏ సమస్యను కూడా పరిష్కరించకుండా మరి అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది. కానీ ఉపాధ్యాయ వర్గాలకు మాత్రం న్యాయం చేయకపోవడము చాలా దురదృష్టకరం. మరి 15 నెలల నుంచి ఎదురు చూస్తున్నా కూడా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పేసి నెట్టుకుంటూ వస్తూ ఈరోజు ఏ ఒక్క ఆర్థికమైనటువంటి సౌలభ్యాన్ని ఉపాధ్యాయులు కల్పించకుండా ఇంకా కాలం గడపడం అనేటువంటిది దురదృష్టకరం. మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఉపాధ్యాయులు ఒకటే పంతా, పోరాటం అనేటువంటి పంతాలో భాగంగా మరి ఈ ప్రభుత్వం పైన కూడా పోరాటం చేస్తూ ఉంది. మరి గతంలో జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోరాటాలకి తొలికేక వేసినటువంటి ఏపీటీఎఫ్ మరి ఈ ప్రభుత్వం పైన కూడా తొలికేకలాగా పోరాటం చేస్తున్నటువంటి సంస్థ ఈరోజు ఉపాధ్యాయ సంఘాల్లో ఉందంటే అది ఏపీటీఎఫ్ అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు మిత్రులారా. సో కాబట్టి ఇదే పంతాన్ని కొనసాగించి మన న్యాయమైన కోరికలు మనమేమి ఏం అడగంలే. ఆ రోజు ప్రభుత్వం మంచి పిఆర్సీ ఇస్తానని చెప్పింది, ఇంతవరకు వేయలే. మంచి ఐఆర్ ఇస్తానని చెప్పింది, ఇంతవరకు లే. ఎలాంటి బకాయిలు పెట్టనని చెప్పింది, ఇవ్వలే. కనీసం డిఏ కూడా ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. మరి ఈరోజు వచ్చేటువంటి ఆ సౌలభ్యాల కోసము మన పోరాటం చేస్తున్నామే కానీ వాళ్ళు ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టారో అదే విషయాలు మన ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. సో కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో చలనం వచ్చి ఈ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇదే విధంగా ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరించినట్లయితే మరి ఉపాధ్యాయులతో పట్టుకున్నటువంటి ప్రభుత్వాలు గతంలో కూడా 84 నుంచి చూసేటువంటి చరిత్ర ప్రభుత్వాలకు ఉంది. మరి ఈ ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులతో పోటీ పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో మార్పు అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజాప్రతినిధులు మార్పు తీసుకొచ్చి ఉపాధ్యాయులు న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ దశల వారి పోరాటం ఈరోజు ఇక్కడ తాలూకాలో రేపటి రోజు మరి కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరసన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి కళ్యాణదుర్గం జోన్లో ఏ విధంగా అయితే పాఠశాల స్థాయి, మండల స్థాయి, జోన్ స్థాయిలో విజయవంతం చేశామో రేపటి రోజు జరిగేటువంటి కలెక్టర్ ఆఫీస్లో కూడా ఎక్కువ మంది పాల్గొని మరి కళ్యాణదుర్గం జోన్ తరఫున ఉపాధ్యాయులు ఎక్కువ హాజరయ్యేటువంటి విషయాన్ని తెలియజేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
దశల వారీ పోరాటంలో ఇది నాలుగవ రోజు.
గట్టిగా.
ప్రతిరోజు విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకు మొదట ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి రాష్ట్ర కార్యదర్శి పాతిరెడ్డి గారికి, అదేవిధంగా మిత్రులు సీనియర్ నాయకులు జిల్లా మాజీ అధ్యక్షులు వెంకటేశ్వర సార్ గారికి, ఉపాధ్యక్షులు బొమ్మయ్య గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు తెలియజేసేదేమంటే, ప్రభుత్వం ఈరోజు ఏదైతే అధికారంలో ఉందో మన సమస్యలు తెలియకుండా ఈరోజు అధికారంలోకి రాలేదు. ఈ సమస్యలన్నీ తెలిసి పరిష్కారం చేస్తామని చెప్పి ఖచ్చితమైన గడువులో పూర్తి చేస్తాం వెంటనే అని చెప్పి 15 నెలలు పూర్తయినా కూడా పరిష్కారం కాకపోవడం వల్లనే ఈరోజు ఉపాధ్యాయులు రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేస్తూ మరి దశల వారీగా ప్రాతినిధ్యాలు చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మాతో ఒక్కసారైనా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి ఉంటే ఈ పరిస్థితి రాదని చెప్పి తెలియజేస్తూ వీలైన త్వరగా దసరాలోగా ఈ సమస్యల పరిష్కారానికి తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ప్రభుత్వాలు ఏవి కూడా ఎప్పుడు మనకు ఉచితంగా ఇవ్వవు. మనం పోరాటాలు చేసి సాధించుకుంటేనే ఏవైనా కూడా ప్రభుత్వాలు ఇస్తాయి. సో మనము డిమాండ్లు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 30 కనీసం చూడండి, ప్రతి పాంప్లెట్లోనూ 20 నుంచి 30 వరకు డిమాండ్లు ఉంటున్నాయి. సో మనము డిమాండ్లు అన్ని పెడితే దాంట్లో ఒకటో రెండో ఆర్థికేతర అంశాలు మాత్రమే ప్రభుత్వాలు పరిశీలిస్తున్నాయి, కానీ ఆర్థిక అంశాలను ప్రభుత్వాలు పరిగణనలోకి తీసుకోవడం లేదు. సో గత ప్రభుత్వం ఏమంటే నిర్దయగా, నిర్లక్ష్యంగా మన పైన నిరంకుశ వైఖరి అవలంబించి మనల్ని చాలా ఇబ్బంది పెట్టింది. మరి అప్పుడు మనం చాలా కసితో ఎన్నో ఉద్యమాలు చేశాము, ఆ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాము. మరి మనం ఏరుకోరి తెచ్చుకున్న ఏ ప్రభుత్వం అయినా మన కనీసం మన కొన్ని డిమాండ్లైనా నెరవేరుస్తుందేమని చెప్పి మనం చాలా ఆశగా ఉన్నాము, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ కూడా. కానీ ప్రభుత్వము అక్కడ ప్రజలకు ఉచితంగా చాలా ఇస్తున్నామని సూపర్ 6 ఇస్తున్నారు. ఆ సూపర్ 6 మేమేం కారణం లేదు, మంచిదే. మరి మేము కూడా ఓట్లేసి ప్రభుత్వాలను మనం ఎన్నిక చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి మమ్మల్ని కూడా ఓటర్లుగా గుర్తించి కనీసం మా డిమాండ్లు కూడా ఇవి సమంజసమైనవి అని చెప్పి సో సూపర్ 6లో కాకుండా కనీసం మాకు మేము అడుగుతున్నది కనీసం 1.5 సంవత్సరం నుంచి ఒక్క డిఏ కూడా ప్రకటించండి. కనీసం పండుగలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, ఉపాధ్యాయ దినోత్సవం మరే ఉపాధ్యాయులు గౌరవిస్తూ ఒకటి ప్రకటిస్తారనుకున్నాం, ప్రకటించలేదు. కనీసం వినాయక చవితి విఘ్నాలు తొలగి మాకేమైనా ఆర్థిక అంశాలు వస్తాయని చెప్పి అది ఇప్పుడు కూడా రాలే. కనీసం ఈ దసరాకైనా కూడా మేము బాగా పండుగ జరుపుకోవాలంటే మరి ప్రభుత్వం ఒక్క కనీసం డిఏను ప్రకటించి 12వ పిఆర్సీ కమిషన్ నియమించి, సో ఆ కమిషన్ లేట్ అయిన పక్షంలో నివేదిక కనీసం 30% ఐఆర్తో మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎప్పుడూ కూడా ఏపీటీఎఫ్ అనేది మొట్టమొదటిగా తొలికోడి కూస్తే ఉద్యమంలోకి వస్తేనే ఫ్యాప్టో ప్రకటిస్తుంది. మరి ఫ్యాప్టో వాళ్ళు కూడా ఇప్పుడు అక్టోబర్ 7వ తేదీ రాష్ట్ర వ్యాప్త ధర్నా అనేది ఉంది. మరి ఫ్యాప్టో వస్తేనే నెక్స్ట్ జేఏసీ కూడా వస్తాయి. ఆ జేఏసీలో సంఘాలు కూడా ఎప్పుడైతే వస్తాయో ప్రభుత్వంలో కొద్దిగా చలనం అనేది వస్తుంది. మరి కాబట్టి మనం ఈ విధంగా అందరినీ కలుపుకుంటూ ప్రభుత్వాలపైన మన పోరాటాలను కొనసాగించాలంటే మనం అందరూ కూడా ఇంకా మరింత ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కువ మంది ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అవకాశం.
టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అనంతపురం జిల్లా శాఖ ఆధ్వర్యంలో నేడు పాత తాలూకా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు నాలుగో రోజు కొనసాగుతూ ఉంది. ఏదైతే ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, కార్మికులకు ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వ నాయకులు హామీలు ఇచ్చి ఈ రోజు వరకు కూడా ఎటువంటి హామీలు అమలుకు కొన్ని చర్యలు తీసుకోలేకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి నేటికైనా సమయం మించిపోలేదు. ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయ సంఘాలతో కావచ్చు, ఉద్యోగ సంఘాలతో కావచ్చు చర్చలకు పిలిచి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి 4 విడతల డిఏ కావచ్చు, అదేవిధంగా 2023 సంవత్సరానికి పీఆర్సీ ఇవ్వాల్సి ఉంది. ఇంతవరకు 2 సంవత్సరాలు ఆలస్యమైన గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిటీని కూడా రద్దు చేసింది ప్రభుత్వము. వెంటనే పీఆర్సీ కమిటీని నియమించాలి. ఒకవేళ పీఆర్సీ కమిటీ ఆలస్యమైతే వెంటనే మాకు మధ్యంతర భృతిగా 30% ఐఆర్ ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈహెచ్ఎస్ స్కీమ్ కింద ప్రతి పౌరునికి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా 25 లక్షల వరకు ప్రభుత్వం సౌకర్యం కల్పిస్తుంది. కానీ ఉద్యోగులు ప్రతి నెలా కూడా మేము మా జీతం నుంచి కంతు కడుతూ ఉన్నా కూడా మాకు కేవలం 2 లక్షల రూపాయలే మీకు ఆరోగ్య బీమా ఇస్తామనడం చాలా హాస్యాస్పదం. కావున ఉద్యోగస్తులు కూడా ఈహెచ్ఎస్ స్కీమ్ని 25 లక్షల వరకు పెంచాలని, వెంటనే పీఆర్సీ కమిటీ నియమించాలని, అలానే అనేకమైనటువంటి ఆర్థిక బకాయిలు దాదాపు గత ప్రభుత్వము 26,000 కోట్ల ఆర్థిక బకాయిలు పెంచితే ఈ ప్రభుత్వం ఆర్థిక బకాయిలు 30 కోట్లకు పెంచింది. కాబట్టి ఉద్యోగులకు న్యాయంగా ఇవ్వాల్సిన ఆర్థిక బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలని, ఇవన్నీ కూడా సకాలంలో చెల్లించకపోతే మలి విడతలో మరింత ఉధృతం చేస్తామని ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం జిల్లా అధ్యక్షులు రాయల వెంకటేష్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాత తాలూకా కేంద్రాల్లో ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు నాలుగవ రోజు అయినటువంటి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యల్లో భాగంగా ముఖ్యంగా ఉపాధ్యాయుల సమస్యలైనటువంటి 4 డిఏల పెండింగు, 12వ పిఆర్సీ నియామకం, అదేవిధంగా అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు, జీపీఎస్ ని రద్దు చేసి ఓపీఎస్ ని అమలు చేయాలని, 30% ఐఆర్ ని ప్రకటించాలని ఈ ప్రధాన 5 డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాం, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య కారణం గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల పట్ల ఆనాటి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలను ఎండగడుతూ ప్రచారంలో భాగంగా తమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యను సత్వరమే తీరుస్తామని మాట పలికి హామీ ఇచ్చి నమ్మబలికిన ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటుతున్నా ఏమాత్రం సమస్యలు పట్టించుకోక జాప్యం చేస్తా ఉంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఖచ్చితంగా మేమేమి కొత్త కోరికలు అడగడం లేదు. ఆల్రెడీ మరి ప్రభుత్వం ఏర్పడి గత ప్రభుత్వంలో కూడా పెండింగ్లో ఉన్న డిఎల్ అయితేనేమి, 30% ఐఆర్ అయితేనేమి, లేదా ముఖ్యంగా అసెస్మెంట్ బుక్లెట్ విధానము ఉపాధ్యాయుడు సమర్థవంతంగా, స్వచ్ఛంగా, స్వేచ్ఛాయుతంగా పాఠాలు బోధించలేక విలువైన సమయాన్నంతా విద్యార్థుల అసెస్మెంట్ బుక్లెట్ విధానం అని కొత్త మూల్యాంకన విధానాన్ని ప్రవేశపెట్టి విలువైనటువంటి విద్యార్థుల సమయాన్ని వృథా చేసేటువంటి బుక్లెట్ విధానాన్ని మాపాలని, అదేవిధంగా అసంబద్ధమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి ఏదైతే మరి జీపీఎస్ సిపిఎస్ ఉందో అది ఎవరికి ఆమోదయోగ్యం కాదు. ఆ విధంగా కాకుండా తరతరాలుగా అన్ని ఉపాధ్యాయ సంఘాలు పోరాడి తెచ్చుకున్నటువంటి ఓపీఎస్ విధానాన్ని మాత్రమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ 4 డిఎల్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇమ్మీడియట్ గా ఆ ఉద్యోగులకి 6 నెలలకు ఒకసారి డిఏ ఇస్తూ ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ఒకటి కాదు కదా 4 డిఏలు 5 డిఏలు పెండింగ్లు ఉన్నప్పటికీ కనీసం ఒక్క డిఏని ఇవ్వమని డిమాండ్ చేసినప్పుడు కూడా ప్రభుత్వం జాప్యం చేస్తా ఉంది. దీనికి నిరసనగా అదేవిధంగా 12వ పిఆర్సీ నియామకం కానీ ఆలస్యమైన పరిస్థితుల్లో 30% మధ్యంతర భృతిని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ మరి జిల్లా మాజీ అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా మరి ఆంధ్రప్రదేశ్ ఏపీటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వివిధ దశల్లో మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు పాత తాలూకా కేంద్రాల్లో నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉపాధ్యాయులు ఇక్కడికి సమావేశమైనారు. ఎందుకంటే మరి గత ప్రభుత్వము పెట్టినటువంటి ఆ బకాయిలు దాదాపుగా 30,000 కోట్లు ఈరోజు మరి ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 1.5 సంవత్సరం అయినప్పటికీ కూడా మరి వాటి పట్ల ఎలాంటి మరి చేస్తాం, శాంక్షన్ చేస్తామనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. మరి అదేవిధంగా మరి డిఏలు కావచ్చు, మరి పిఆర్సీ కమిటీ కావచ్చు, ఐఆర్ కావచ్చు, మరి అసెస్మెంట్ బుక్లెట్స్కి సంబంధించి కూడా అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికి కూడా మరి అనేక సమస్యల మీద ఉపాధ్యాయ సంఘాలు ఇచ్చినప్పటికి కూడా మరి స్పందించకపోవడమే కాకుండా మరి అధిక భారం ఉపాధ్యాయులకు అధికమైనటువంటి భారాన్ని ఈరోజు పాఠశాలలో ఈరోజు ప్రభుత్వము పెడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మరి ఉద్యమాలు చేస్తే కానీ ఈ సమస్యలు తీరు అనేటువంటిది వ్యక్తిగతంగా నేను అభిప్రాయపడుతున్నా. కాబట్టి ఏపీటీఎఫ్ కూడా ఆ వైపు ముందుకెళ్తుంది. మరి బలమైనటువంటి ఉద్యమాలు చేసినప్పుడే మన సమస్యలు తీరుతాయి. మరి అనేక సమస్యలు ఈరోజు విద్యారంగంలో కావచ్చు, మరి ఉపాధ్యాయ రంగంలో కావచ్చు, మరి ఈరోజు ఉన్నాయి. మరి ఇవన్నీ పరిష్కరించేటువంటి క్రమంలో ప్రభుత్వాలు నిజంగా అంటే ఫెయిల్ అయినాయి. మరి ఎందుకంటే గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే ఈ ప్రభుత్వానికి కూడా మరి భవిష్యత్తులో మరి ఆ తీర్పు అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ఈరోజు సామాన్య ప్రజలతో పాటు ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా మరి సామాన్య ప్రజలుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ వైపు ప్రభుత్వము మరి ఎలాంటి చొరవ చూపుకపోవడము, మరి కనీసం చర్చలు కూడా పిలుకపోవడము, మరి కనీసము 4 డిఏలు అంటే ఒక డిఏ ఇస్తాము, మరి తర్వాత 6 నెలల తర్వాత ఇంకొకటి ఇస్తామనేటువంటి ఒక మాట కూడా ఈరోజు ప్రభుత్వము చెప్పేటువంటి పరిస్థితుల్లో ఈరోజు లేదు. కాబట్టి వేలాది కోట్లాది రూపాయలు బాకీలు పెట్టి ఈరోజు మరి ఉపాధ్యాయులను మానసికంగా మరి చాలా హింస పెడుతున్నారు. ఎందుకంటే చాలా సమస్యలు ఈరోజు ఆర్థికంగా ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఆ సమస్యలన్నీ కూడా ఉపాధ్యాయులు, ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే మరి ఏపీటీఎఫ్ ఏవైతే ఏ సమస్యల మీద అయితే పోరాటం చేస్తుందో ఆ సమస్యలు తీర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.